హాయ్ ఫ్రెండ్స్, హిందూ దేవాలయాల డబ్బుకు సంబంధించి supreme court ప్రధాన విషయాలు చెప్పింది. ఆలయాలకు చెందిన డబ్బును ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకులను రక్షించేందుకు ఉపయోగించవద్దని తేల్చి చెప్పింది. ఆ డబ్బు పూర్తిగా దేవుడికి చెందిందని తేల్చి చెప్పింది. ఆ నిధులను ఆలయ ప్రయోజనాలకు మాత్రమే వినియోగించాలని స్పష్టం చేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ విషయాలు చెప్పింది. కేరళలోని తిరునెల్లి దేవస్థానం చేసిన ఫిక్స్డ్ డిపాజిట్లను తిరిగి చెల్లించాలని kerala high court గతంలో ఆదేశించింది. దీనిని సవాల్ చేస్తూ Mananthavady cooperative urban society limited, Tirunelli service cooperative bank limited సహా కొన్ని సహకార బ్యాంకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సహకార బ్యాంకులు ఆదాయ వనరుగా లేదా అవి మనుగడ సాగించేందుకు ఆలయ నిధులు ఉపయోగించవద్దని తేల్చి చెప్పింది. మీరు ఆలయ డబ్బును ఉపయోగించి బ్యాంకును రక్షించాలనుకుంటున్నారా? కష్టాల్లో ఉన్న ఒక సహకార బ్యాంకులో డబ్బు ఉంచే బదులు ఎక్కువ వడ్డీ ఇచ్చే జాతీయ బ్యాంకుకు ఆ నిధులను మార్చాలని ఆదేశించడంలో తప్పేముంది అంటూ న్యాయస్థానం ప్రశ్నించింది. ప్రజల్లో ట్రస్ట్ ని బిల్డ్ చేసుకోవాలని, కస్టమర్లను డిపాజిట్లను ఆకర్షించలేకపోతే అది వారి సమస్య అని సుప్రీం తేల్చి చెప్పింది. అయితే దేవుడు డబ్బును తిరిగి చెల్లించడానికి సమయాన్ని పొడిగించాలని కోరుతూ మాత్రమే కోఆపరేటివ్ బ్యాంకులు హైకోర్టును ఆశ్రయించడానికి మాత్రం supreme court అనుమతి ఇచ్చింది. Thank you for watching.